హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఈరోజు మనం వంకాయ పెసరవడియాల ఇగురు ఎలా చేయాలో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కర్రీ, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి బాగా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది. చూడండి నేను ఎలా చేస్తున్నానో. దీనికోసం నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక four to five tablespoons oil add చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఒక పావు కప్పు పెసరవడియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను అర కేజీ వంకాయలు తీసుకుంటున్నాను, పావు కేజీ పెసరవడియాలు తీసుకుంటున్నాను. ఈ పెసరవడియాలు అనేవి మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, లేదంటే హోమ్ మేడ్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, లేదా సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. సో పెసరవడియాలు ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీ కోసం ఆయిలు ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయన్నమాట. ఒక నాలుగు నుంచి ఐదు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి చూసుకొని మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, లేదంటే రెండు సరిపోతాయి అర కేజీ వంకాయలకి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు ఉంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ లావుగా ఉంటాయి కదా గుత్తి వంకాయలు, అవి తీ అవి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగ సన్నగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకొని యాడ్ చేశాను. ఇలా వంకాయలు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు ఇంకా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ముక్కలన్నీ కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక ముందుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కారం చూసి యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా కారం తింటాము అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర కూర కారం ఉంటే యాడ్ చేసుకోండి, లేదా మామూలు ఎండు కారం ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం కూడా ఇలా యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం ఒకసారి కారం యాడ్ చేసాము అంటే అడుగు పట్టిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా వంకాయ ముక్కలు కూడా ఒక two to three minutes cook అయిపోయిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మన దగ్గర టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత వంకాయ ముక్కలు బాగా మెత్తబడి వెంటనే ఉడికిపోతాయి అన్నమాట. మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులో మనం కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలు కూడా యాడ్ చేసుకోవాలి. అర కేజీ వంకాయలకి టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర పాలు అయితే సరిపోతుందన్నమాట. ముందుగా కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులో వేడిగా ఉన్న పాలు పోస్తే కర్రీ అయితే ఇరిగిపోతుందనమాట. అంటే పాలు ఇరిగినట్టు అనిపిస్తాయి మనకి. సో అందుకని కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, కర్రీ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం మనం లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక two to three minutes cook చేసుకుంటే చిక్కబడిపోతుంది మనకి కర్రీ అనేది. మనకి వేడి పాలు పోస్తే కర్రీ అనేది ఇరిగినట్టు అనిపిస్తుంది, అయితే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, తినొచ్చు, ఏమీ ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. సో పాలు వేసిన తర్వాత కర్రీ అయితే చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పెసరవడియాలు యాడ్ చేసుకోవాలి. పెసరవడియాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఉన్న కన్సిస్టెన్సీ ఇంకొంచెం చిక్కబడుతుంది. ఎందుకంటే పెసరవడియాలు మొత్తం లాగేస్తుంది అనమాట. ఈ పాలు వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది, ఉప్పు కారం అంతా బాగా పడుతుంది కాబట్టి పెసరవడియాలు కూడా తినేటప్పుడు పక్కకి ఇలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అన్నంలో తినేటప్పుడు వంకాయ ముక్క ఇంకా పెసరవడియాలు ఇలా తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, టూ మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది అని అర్థం అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ చాలా బాగా వచ్చింది. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. పుల్కా, అన్నం, చపాతీ, బిర్యానీ అసలు ఎందులోకైనా బాగుంటుంది ఈ కాంబినేషను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.